జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ. మళ్ళీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు కర్కటి అడిగినటువంటి ప్రశ్నలకి ఆవిడ మంత్రి కుమారుని అడిగిందా, రాజకుమారుని అడిగిందా, ఆ ప్రశ్నలు ఆ సమాధానాలు ఎవరు చెప్తున్నారో విందాం. నిన్న ఆవిడ ఏమేం ప్రశ్నించింది? ఒకటి, నడుస్తున్నా కూడా నడివి నడిచినట్లు అనిపించదుట, అది ఏమిటి అని అడిగింది. రెండవది, అంతా కూడా ఉంది, మొత్తం అంతా కూడా వ్యాపించి ఉంది, కానీ ఎక్కడా ఉన్నట్టు కనిపించట్లేదు, అది ఏది? ఇక మూడవది, రాతిలా కదలకుండా ఉంటుంది కానీ దానికి చేతనత్వం ఉంది. ఇప్పుడు చేతనత్వం ఉండి కూడా కదలకుండా ఉండేటువంటిది ఏది? ఇంకా నాలుగో ప్రశ్న, ఆకాశంలో ఈ సృష్టి, ఈ వింతలు, ఈ విచిత్రమైనటువంటి సృష్టిని చేస్తున్నటువంటిది ఎవరు అని ప్రశ్న వేయటం జరిగిందండి. చాలా అద్భుతమైనటువంటి చక్కటి ఆనందకరమైనటువంటి విజ్ఞానవంతమైనటువంటి ప్రశ్నలను ఆ రాక్షసి వేసింది. ఎవరిని అడిగిందో తెలుసా? ముందుగా మంత్రి కుమారుని అడిగింది. మంత్రి కుమారుని పిలిచి ఇవి అడిగింది. ఇప్పుడు మంత్రి కుమారుడు ఏమన్నాడు తెలుసా? ఆహా జ్ఞానవతి, భవత్యా పరమాత్మైష కథితః కమలేక్షణే అనయైవ వచోభంగ్యా ప్రశ్న విద్బోధయోగ్యయా. అమ్మా జ్ఞాననేత్రి, ఏదో ఒక ప్రశ్న వెయ్యాలని ఉద్దేశంతో నువ్వు వేయలేదు తల్లి. ఎంతో ఉత్తమమైనటువంటి విజ్ఞానవంతులు, జ్ఞానవంతులైనటువంటి వారు వేసేటువంటి గొప్ప ప్రశ్నలు వేశావు. అలాంటి గొప్ప ప్రశ్నని అడిగావంటే నీవు ఎంత ఉత్తమురాలో మాకు అర్థమవుతోంది. హంతాహంతాత్మకం సర్వం వినిగీర్యావబోధత నత్వం నాహం న సర్వం చ సర్వం వా భవతి స్వయం అంటూ ఆయన పలికారండి. ఓ కమలనేత్రి, ఓ నీవు వేసిన ప్రశ్నలు కేవలము కూడా ఆ ప్రత్యేగాత్మ గురించి వేసినవే, ఆ పరమాత్మ గురించి వేసినటువంటి జ్ఞానవంతమైనటువంటి ప్రశ్నలమ్మా అని చక్కగా ముందు ఆ ప్రశ్నించిన అమ్మకి ప్రణామం చేసుకుంటూ, ఆత్మయందు ఆత్మకి నీవు నేను అనేటువంటి భేదం ఉండదు. అందువల్ల సమస్తము కూడా ఈ ఈ ప్రదేశంలో నేను ఉన్నాను, ఈ ప్రదేశంలో నేను లేను అనేటువంటి తారతమ్యము లేదు. అందువల్ల సమస్తము వ్యాపించి ఉన్నది ఏదో కాదు, ఆత్మ మాత్రమే. ఆత్మ సర్వవ్యాపి అమ్మా, ఆత్మ సర్వవ్యాపి. తర్వాత న గచ్చత్యేష యాతోసి సంప్రాప్తోపి చ నాగతః స్వస్వత్తాకాశకోశాంత వాసిత్యదేశకాలయో. ఇంకొకటి ఏంటంటే ఈ ఆత్మ అక్కడికి ఇక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళనట్టే ఉంటుంది. అంటే సర్వవ్యాపి, వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా ఆవిడ అక్కడే ఉంటుంది, గమనమున్నా లేనట్లే ఉంటుంది. కాబట్టి నడిచినా నడిచినట్లు మనకి అనిపించినటువంటిది ఒక్క ఆత్మ మాత్రమే. గమ్యం యస్య శరీరస్థం కొకిలాసౌ ప్రయాతి కుచకోటరగ పుత్ర కిం మాత్రాన్యత్య వీక్షతే. ఎందుకు అలా చెప్పాల్సి వస్తుంటే సమస్తము తన శరీరం అందే, తను ఏ శరీరంలో ఉన్నదో ఆ శరీరంలోనే సమస్త ప్రపంచాన్ని, సమస్త సృష్టిని చూస్తూ ఉంది. సమస్త స్థానాల్ని కూడా తన శరీరంలోనే పొంది ఉంది. అందువల్ల ఇంకెక్కడికి వెళ్ళాలి ఆవిడ? ఎక్కడికి వెళ్ళ ఆ ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి ఆత్మ ఆ సర్వత్రా వ్యాపించి ఉన్నా కూడా సర్వము తన వద్దే ఉండబట్టి, తనలో చైతన్యం ఉండబట్టి ఆత్మ ఒక్కటే నీవు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానము అంటూ ఎంతో వినయంగా ఆనందకరంగా చెప్పాడండి. ఎందుకంటే కానీ భగవంతుని గురించినటువంటి తత్వమయమైనటువంటి ఆ జ్ఞానమయమైనటువంటి ప్రశ్నలు వేస్తుంటే ఆహా ఎంత చక్కని ప్రశ్న వేశారు, ఆవిడ అడిగిన దానికి చెబుదాము, ఆవిడ దగ్గర నుంచి కూడా నేర్చుకుందాము, మనకు తెలిసింది చెబుదాము అనేటువంటి, అవునా కాదో కూడా నిర్ణయం చేసుకుందాము అనేటువంటి భావం వస్తుందండి. సద్గుణులకి మాత్రమే, సద్బుద్ధి ఉన్నవారికి మాత్రమే. అందుకే ఒకసారి షిరిడి సాయిబాబా భగవద్గీత శ్లోకాల్లో ఒక శ్లోకం చెప్పారండి. భగవద్గీత నాలుగవ అధ్యాయంలో ముప్పై నాలుగవ శ్లోకం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంత్యతే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
ఆయన చెప్పారు, ఎంత బాగా చెప్పారు. నీవు తత్వం గురించి తత్వాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశం నీకున్నప్పుడు ఆ తత్వజ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి జ్ఞానుల దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞానాన్ని తెలుసుకో. అయితే వారికి దండ ప్రణామాలు చేసి వారిపై నిజమైనటువంటి గౌరవము, భక్తి, విశ్వాసము అన్నిటికంటే కూడా వారి జ్ఞానవంతులు, నా ప్రశ్నకు వీరి వద్ద సమాధానం దొరుకుతుందనేటువంటి పూర్తి విశ్వాసం, నమ్మకంతో భక్తి శ్రద్ధలతోటి వాళ్ళని సేవించి నీ జ్ఞానమయమైనటువంటి ప్రశ్నను వేసి సమాధానాన్ని తీసుకోవాలి. అంతేగాని వారికి వచ్చా లేదా అనేటువంటి ఆలోచనతోటి ఒక ప్రశ్నని వేయకూడదు అంటూ షిరిడి సాయిబాబా తన శిష్యుడికి చెప్పారనమాట. అంటే ఎప్పుడు కూడా మనం గురువుగారిని ప్రశ్నలు వేస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడో చూద్దాంలే, ఆయన అసలు వచ్చో రాదో, ఏం నేర్చుకున్నారు, ఇలాంటి భావాలు వద్దు. ముందు వాళ్ళని ఏదో అవమానించాలనో తేలిక చేయాలనో అన్న ఆలోచనతోటి మనని మనమే తేలికపరుచుకుంటాం, మనని మనమే తక్కువ చేసుకుంటాం. ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు మంచి ఆలోచనతోటి ఉండాలండి. దానివల్ల మనకి శక్తి వస్తుంది, మంచి జ్ఞానం వస్తుంది, మన మీద మంచి అభిప్రాయం ఉంటుంది. అలాగే ఆయన ఇక్కడ కూడా, అమ్మా నువ్వు ఎంత మంచి ప్రశ్న వేశావో, తెలుసుకోవాలి అనేటువంటి మంచి బుద్ధితో మమ్మల్ని ప్రశ్నించావు అంటూ ఆయన ఆయన చెప్పారన్నమాట. అందుకోసమని భగవద్గీతలో శ్లోకాన్ని కూడా గుర్తు చేసుకున్నాం. ఆ రాక్షసి మంత్రి మధ్య జరుగుతున్నటువంటి ఆ చక్కటి సంభాషణ మధ్యలో సాక్షాత్ పరమేశ్వరుడి పరమాత్మ ఇచ్చినటువంటి ఆ భగవద్గీత సందేశాన్ని కూడా విన్నాం అనమాట. చక్కగా ప్రశ్న వేయటం, ఆ మంత్రి చక్కగా చెప్పటం జరిగిందనమాట. ఇంకా ఏం చెప్పారో చూద్దాం. గమ్యో యస్య మహాదేశో యావత్ సంబంధవమక్షయః అంతస్థం సర్వకర్తుర్హి స కథం క్వేన గచ్చతి. సమస్త దేవకల్పన కూడా తనయందే అక్షయంగా ఉంది. అందువల్ల కూడా ఆ సమస్తము భగవంతుడు చేసేటువంటి, ఆ పరమాత్మ చేసేటువంటి సమస్త కల్పన కూడా తనయందే జరుగుతోంది. అందువల్ల సర్వత్రా వ్యాపించి ఉన్నా వ్యాపించనట్టే ఉంటుంది, సర్వత్రా ఉన్నా కూడా మనకి కనిపించనిదై ఉంది. అందువల్ల నీవు పరమాత్మ ఆత్మ గురించి అడిగావు తల్లి. శాంతం సమస్తమజమేకమనాది మధ్యం నేహాస్తి కాంచన కళా కలనా కథం విచింత్ నిర్ద్వంద్వశాంతమతిరేకమనేకమధ్యం ఆభాసరూపమజమేక వికాసమాస్తే.
ఆత్మ గురించి ఆయన చివరిగా ఒక మాట చెప్తున్నారు చూడండి. ఆ రాజకుమారుడు జన్మరాహిత్యమైనటువంటిది, చావు పుట్టుకలు లేనటువంటిది, గుణరహితము, గుణాలు లేవు, ఆద్యంతరహితము. ఆది అంత అప్పుడు చావు మరణాలు పుట్టుకలు ఉన్నప్పుడే కదా ఆది అంతాలు ఉండేది. అలాంటిది ఆ చావు లేదు పుట్టుక లేదు కాబట్టి ఆద్యంతరహితమైనటువంటిది, శాంత స్వభావము, కోపతాపాలు లేవు ఆవిడ ఆ ఆత్మకి. కోపతాపాలే లేనటువంటి కామ క్రోధ మోహ మదమాత్సర్యాలు ఏవి కూడా, అంటే గుణరహితమైనటువంటిది అనమాట ఆవిడ. సత్వరజ తమో గుణాలు ఏవి కూడా ప్రభావాన్ని చూపించవు, నిర్మలమైనటువంటిది. అటువంటి అద్వైత రూపం, నీ నా తన పరాభేదాలు లేనటువంటి అద్వైత రూపం, అద్వైత తత్వమైనటువంటిది. అలాంటి ప్రత్యేకాత్మ గురించి అడిగావమ్మా, అలాంటి చిద్రూపమైనటువంటిది బ్రహ్మ ఒక్కటే. ఆ పరబ్రహ్మ గురించినటువంటి తత్వపూర్ణమైనటువంటి ప్రశ్నలను అడిగావు తల్లి అని రాజకుమార్ మంత్రి కుమారుడు ఆమెకి ప్రణామం చేశాడు. ఎంత అద్భుతం చూడండి. ఆత్మ గురించి భగవద్గీతలో భగవానుడు ఎలా చెప్పాడో యోగవాసిష్ఠ రామాయణంలో కర్కటి అనేటువంటి రాక్షసి అడిగినటువంటి ప్రశ్నలకి మంత్రి కుమారుడు అదే విధంగా చక్కగా సమాధానాలు చెప్పారండి. అంటే పరమాత్మ ఎంత గొప్ప జ్ఞానాన్ని మనకు బోధించాడో చూశారు కదా. ఎప్పుడైతే ఈ ప్రశ్నలు విని ఆనందపడిందో ఆవిడ ఏమీ అనకుండానే రాజకుమారుని ప్రశ్నించింది. మరి ఇద్దరూ కూడా యోగ్యులు అవునా కాదు, అంటే మరణానికి యోగ్యులు అవునా కాదు, వాళ్ళని ఆహారంగా తినచ్చో తినకూడదో ఆవిడ రాజకుమారుని కూడా ప్రశ్నించి తెలుసుకోవాలి అనుకుంది. వచ్చే సంచికలో వాటి గురించి కూడా తెలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.